రామేశ్వరంలో 22 తీర్థాలు ఎలా ఏర్పడ్డాయి, ఎందుకు ఏర్పడ్డాయి అంటే, రామేశ్వర తీరంలోని 22 తీర్థాలు పురాణాల ప్రకారం శ్రీరాముడు రావణాసురుణ్ణి సంహరించిన తర్వాత తన బ్రహ్మహత్య పాపాన్ని తొలగించుకునేందుకు శివలింగం ఏర్పాటు చేసి పూజిస్తాడు. ఆ సమయంలో 22 ప్రత్యేక ప్రాంతాల్లో పవిత్రమైన నీటి నిల్వలు ఏర్పడతాయి. వాటి ద్వారా పాపాలను శుద్ధి చేసుకోవచ్చని మునులు మరియు దేవతలు చెప్పినట్లు పురాణాల్లో చెప్తారు. ఈ 22 తీర్థాలు ఒకే గమ్యంతో ఏర్పడినవి. అవి భక్తులందరికీ శుద్ధి మరియు పవిత్రతను ఇవ్వడానికి ఉన్న ప్రత్యేక శక్తితో ఏర్పడిన ప్రదేశాలు. అవి యాత్రికులకు, భక్తులకు శరీర మరియు మానసిక మరియు ఆధ్యాత్మిక శుద్ధిని కలిగిస్తాయి. 22 తీర్థాలకు ఉన్న ముఖ్యమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటి అంటే, భక్తి పురాణం చెప్పినట్లుగా 22 బావులను భక్తి కోసం తయారు చేసిన చోటులుగా భావించవచ్చు. ప్రతి తీర్థం ఒక ప్రత్యేక స్థలం. అంతటి పవిత్రమైన భక్తి ప్రదేశం రామేశ్వరం. ప్రతి బావి ప్రత్యేకమైన పవిత్రతను కలిగి ఉంటుంది. అందుకే వాటిని విష్ణువు, శివుడు, ఇతర దేవతలు ఆధ్యాత్మిక శక్తి భూమిగా అంగీకరించారు. ఈ తీర్థాల్లో స్నానం చేయడం వల్ల మానసిక, శారీరక పాపాలు శుద్ధి అవుతాయనేది భక్తుల విశ్వాసం. ప్రతి బావి ఒక ప్రత్యేకమైన ప్రాపంచిక విధిని కలిగి ఉన్నదని భావిస్తారు. 22 తీర్థాలు ప్రతి ఒక్క బావి యొక్క పవిత్రత. ఈ 22 తీర్థాల్లో ప్రతి ఒక్కటికి ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మికత, పరిష్కారం మరియు దైవిక శక్తి ఉంటుంది. ఈ 22 తీర్థాలు రామేశ్వరంలోని ప్రత్యేకమైన స్థలాల్లో విస్తరించి ఉన్నాయి. రామేశ్వరేశ్వరుడి ఆజ్ఞ ప్రకారమే ఏర్పడిన పవిత్ర జలాలు అని పురాణాలు చెప్తున్నాయి. ఇప్పుడు ఒక్కో తీర్థం యొక్క మహత్యాన్ని వివరంగా తెలుసుకుందాము. మొదటిది మహోదధి తీర్థం. ఇది సముద్రం. ఇక్కడ రాముడు వానరసేనతో సముద్రానికి శివలింగాన్ని సమర్పించి స్నానం చేశాడని విశ్వాసం. ఇది మొదటి తీర్థంగా భావిస్తారు. రెండోది శంఖ తీర్థం. శంఖంలో నిల్వ చేసిన జలంలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇందులో స్నానం వల్ల శరీరంలోని దోషాలు తొలగిపోతాయని నమ్మకము. మూడోది చక్రతీర్థం. విష్ణువు యొక్క చక్రాన్ని సూచిస్తుంది. పాప పరిహారానికి ఇది ముఖ్యమైన తీర్థం. నాలుగోది శరావతి తీర్థం. రాముడు శరంతో అంటే బాణంతో ఈ నీటిని భూమిలో నుంచి వెలికి తీశాడని ఉద్దేశం. దీన్ని తాకిన వారికి పవిత్రత లభిస్తుందని నమ్మకము. ఐదోది గయా తీర్థం. ఇది గయా క్షేత్రానికి సమానమైనదిగా పరిగణించబడుతుంది. పితృదేవతల తర్పణం, శ్రాద్ధం చేయటానికి ఇది ఉత్తమమైనది. ఆరోది శీతల తీర్థం. శీతలత్వం ఇచ్చే నీరు, శాంతిని ప్రసాదించేదిగా భావిస్తారు. ఏడోది సేతు తీర్థం. రామసేతును గుర్తు చేస్తుంది. దీనిలో స్నానం చేయడం వల్ల రాముడి అనుగ్రహం లభిస్తుంది. ఎనిమిదోది అగ్ని తీర్థం. అగ్నిదేవుడి సాక్షిగా ఈ నీరు పవిత్రమైనది, పాపాన్ని కాల్చే శక్తి కలిగిందిగా భావిస్తారు. తొమ్మిదవది సూర్యతీర్థం. సూర్యుడి కిరణాలతో పవిత్రమైనది, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. పదోది చంద్రతీర్థం. చంద్రుడి శీతలత్వాన్ని ఇస్తుంది, మానసిక ప్రశాంతతను కలిగించేదిగా భావిస్తారు. 11వది మంగళతీర్థం. మంగళగ్రహ సంబంధిత నీటి తీర్థం, శుభదాయకమైనదిగా భావిస్తారు. 12వది బ్రహ్మహత్య తీర్థం. బ్రహ్మహత్య నివృత్తి కోసం ఇది అత్యంత ముఖ్యమైనదిగా భావించబడుతున్నది. ఇందులో స్నానంతో ఘోర పాపాలు తొలగిపోతాయని నమ్మకం. 13వది వటతీర్థం. వటవృక్షం అంటే బోధి చెట్టు వద్ద ఉన్న తీర్థం, దీర్ఘాయుషు ఫలితాలు ఇస్తుందని భావిస్తారు. 14వది కపిల తీర్థం. కపిలముని తపస్సు చేసిన స్థలంగా గుర్తింపు, జ్ఞానాన్ని కలిగించేదిగా భావిస్తారు. 15వది గౌతమ తీర్థం. గౌతమ మహర్షి తపస్సు చేసిన పవిత్ర జలం. ఇక్కడ స్నానం వల్ల సత్ప్రవర్తన పెరుగుతుందని నమ్మకం. 16వది గంగా తీర్థం. గంగా నదిని స్మరించే తీర్థం, గంగా స్నానానికి సమానమైన ఫలితం ఇస్తుందని నమ్మకం. 17వది యమునా తీర్థం. యమునా నదిని ప్రతినిధించే తీర్థం, భక్తులకు పుణ్యాన్ని కలిగించేది. 18వది గోదావరి తీర్థం. గోదావరి నదిని సూచిస్తుంది. ఇది పితృదేవతలకు తర్పణం కోసం అనుకూలమైనదిగా భావించబడుతుంది. 19వది నర్మదా తీర్థం. నర్మదా నది ప్రాతినిధ్యం, కర్మ పాపాల నుంచి విముక్తి కలిగించేది. 27 కావేరీ తీర్థం. కావేరీ నది పవిత్రతను ప్రతిబింబిస్తుంది. ఇందులో స్నానం వల్ల కుటుంబం ఐశ్వర్యం పెరుగుతుందని నమ్మకము. 21వది సరస్వతీ తీర్థం. విద్య, జ్ఞానం, సంస్కృతి కలిగిన తీర్థం. జ్ఞాన వృద్ధి కోసం ఇది శ్రేష్టమైనదిగా భావించబడుతున్నది. 22వది అనంత తీర్థం. ఈ తీర్థంలో స్నానం వల్ల సర్వ పాప విమోచనం, శాశ్వత శాంతి లభిస్తుందని నమ్మకం. ఇది చివరి తీర్థం. పరమశుద్ధి సూచనగా ఈ 22 తీర్థాల్లో స్నానం ద్వారా శరీరం, మనసు, ఆత్మ మూడు కూడా పవిత్రమవుతాయనే నమ్మకం ఉన్నది. ఈ తీర్థయాత్రను నిరాడంబరంగా, శ్రద్ధతో, భక్తితో చేయాలి. అప్పుడు మాత్రమే దాని ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. ప్రతి బావి ఒక ప్రత్యేకమైన దేవత లేదా దైవిక శక్తిని సూచిస్తుంది. 22 తీర్థాలను మునులు, దేవతలు, ఋషులు అంగీకరించారు. వారు ఈ ప్రదేశాల్లో తపస్సు చేసి పవిత్ర నీటిని రూపొందించారు. వారు అనుసరించిన ధర్మాన్ని అవతరించిన తర్వాత భక్తులు ఆ తీర్థాల్లో స్నానం చేసి వారి పాపాలను, మనసు, శరీరాన్ని శుద్ధి చేసుకుంటున్నారు.
22 తీర్థాలే ఎందుకు అంటే ఇది సంఖ్యాత్మకంగా కూడా చాలా అర్థం ఉన్నది. హిందూ తత్వశాస్త్ర ప్రకారం 22 ఒక పవిత్రమైన సంఖ్య. 22 అనే సంఖ్య ఆధ్యాత్మిక శక్తి మరియు శుద్ధతకి ప్రతీక. 22 తీర్థాలు అంటే వాటి ద్వారా మనం ఈ సంఖ్య యొక్క అనేక విధుల ప్రాముఖ్యతను గ్రహించవచ్చు. 10 ఇంద్రియాలు, వాటిలో 5 జ్ఞానేంద్రియాలు ఆకారం, రుచి, కంటితో చూడడం, శృంగారం, స్పర్శ మరియు 5 కర్మేంద్రియాలు శరీర క్రియలు. తరువాత 5 ప్రాణాలు ప్రాణ, అపాన, సమాన, వ్యాన, ఉదాన. తర్వాత 3 అంతఃకరణాలు మనసు, బుద్ధి, అహంకారం. తర్వాత 4 పురుషార్థాలు ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఈ మొత్తం సమ్మేళనమే 22 విభాగాలు ఒక మానసిక, శారీరక, ఆధ్యాత్మిక శుద్ధత చిహ్నంగా భావించవచ్చు. 22 తీర్థాలైన ఆధ్యాత్మిక సందేశం ఏమిటి అంటే స్నానం ద్వారా శరీర శుద్ధి కాకుండా మనసు, ఆత్మశుద్ధి సాధ్యమని. భక్తి పరిపూర్ణతను సాధించడానికి స్నానం చేసిన ప్రతి బావి మనం చేసే పూజ లేదా ప్రార్థనకు రూపం. శుద్ధత అనేది సరళమైన మార్గంలో తపస్సుతో, దేవునిపై నమ్మకంతో సాధ్యమవుతుంది. మొత్తంగా చెప్పాలంటే ఈ 22 తీర్థాలు మునులు, దేవతలు, ఋషులు అంగీకరించినవి కావడంతో ఇవి ప్రత్యేకమైన పవిత్రతను కలిగి ఉన్నాయి. ఇవి మనకు ఆధ్యాత్మిక శుద్ధి, భక్తి, పాప శుభ్రత అనే సూత్రాలను నేర్పిస్తాయి.
సర్వే జన సుఖినో భవంతు.